రేపు ఈ నెల ఇరవై ఆరో తేదీ రిపబ్లిక్ డే సందర్భంగా మరి భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్, అదేవిధంగా మరి బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క కాంస్య విగ్రహాలని ఎక్కడో దళిత వాడికే పరిమితం చేసినటువంటి పరిస్థితి ఈ రోజు వరకు ఉంది. ఇక్కడ వాటిని మెయిన్ రోడ్డు మీదకి తీసుకొచ్చి కరాచీ సెంటర్లో, గాంధీనగరం గా వాణిమహల్ సెంటర్లో వాటిని కాంస్య విగ్రహాలు రెండు కూడా ఆవిష్కరించాలనేటువంటిది కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరూ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క అభిమానులు అందరూ కూడా దళిత నాయకులు, సోదరులు, సోదరిమణులు, రాజ్యాంగం మీద నమ్మకం ఉన్నటువంటి ప్రతి వాళ్ళు కూడా ఆ కార్యక్రమానికి వచ్చి ఇరవై ఆరో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి వచ్చి మీ అందరి యొక్క సమక్షంలో ఆ మహనీయుల యొక్క విగ్రహాలని మరి ఆవిష్కరించుకుంటూ ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘటనది, దానికి అందరూ కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ ఇదే ఆహ్వానంగా భావిస్తూ మీ అందరికీ mandapeta నియోజకవర్గ ప్రజల తరపుని మిమ్మల్ని అందరినీ కూడా ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా నేను ఆహ్వానిస్తున్నాను నా తరపు నుంచి.